హలో అండి, welcome to my channel. ఈరోజు నేను వీడియో బ్రహ్మాండమైన రెండు రెసిపీలు అండి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, అందరికీ ఇష్టమైన రెసిపీలు అనమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా కళాయి తీసుకొని ఆయిల్ పోసి వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలు, 2-3 స్పూన్లు మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక 3 వేసి వేయించుకోవాలి. కరివేపాకు, క్యారెట్ తురుము ఇలా అన్నీ వేసేసి వేయించుకోవాలి. చక్కగా వేగిన తర్వాతకి ఒక స్పూన్ పసుపు. ఇవి 5 నిమిషాల్లో అయిపోతాయండి. ఇది బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ బాక్స్ కానీ చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీ, అందరు ఇష్టపడే రెసిపీలు ఈ రెండు. తర్వాత మంచిగా వేగిన తర్వాతకి నిమ్మకాయలు ఇక్కడ 2 పిండుకున్నానండి. క్యారెట్ పులిహోరకి 2 పిండుకుంటే చక్కగా పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఉప్పు సరిపడితే చాలా బాగుంటుందండి. ఉప్పు కూడా కరెక్ట్గా చూసి వేసుకోవాలి. మనం చల్లార్చి పెట్టిన అన్నాన్ని వేసుకొని, అన్నం అయితే పొడిపొడిలాడాలి, చాలా చక్కగా ఉడకాలి. అప్పుడు క్యారెట్ పులిహోరానికి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకొని చల్లార్చిన అన్నాన్ని ఇలా కలుపుకోవాలి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని లంచ్ బాక్స్లో పెట్టుకోవచ్చు. ఒక ప్లేట్లో పెట్టుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ క్యారెట్ పులిహోర. సి విటమిన్ ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది, మనకి చాలా మంచిది ఆరోగ్యానికి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రుచి అయితే బ్రహ్మాండంగా ఉంది, తప్పక ట్రై చేయండి. మరొక రెసిపీ అండి. ముందు కళాయి పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర, ఒక్క ఉల్లిపాయ చక్కగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసి అవి వేగనివ్వాలి. ఏంటి రెసిపీ అనుకుంటున్నారా? చూడండి మీరు. అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ కూడా చక్కగా మగ్గాలి. చక్కగా ఇలా వేగిన తర్వాతకి మనం ఇప్పుడు ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి చిటికెడంత, రుచికి తగినంత సాల్ట్ వేయండి. సాల్ట్ మాత్రమే సరిపడి ఉండాలి వీటిల్లో. ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నానండి. అదేనండి egg fry rice, egg fried rice కాదండి, ఎగ్ ఫ్రై రైస్. ఇలా మూడు ఎగ్స్ కొట్టేసి బాగా వేయించుకోవాలి. బాగా అంటే ఇలా బాగా వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకొని చల్లార్చి పెట్టిన అన్నాన్ని వేసి కలుపుకోవాలి. టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి, చాలా బాగుంది. ఎప్పుడు ఈ రుచి రావాలి అంటే ఇలా మీరు ఒక్కసారి ట్రై చేయండి. నేను చేసిన విధంగా మీరు చేయండి, రుచి అదిరిపోతుంది, అందరు ఇష్టపడతారు, మళ్ళీ మళ్ళీ కావాలంటారు బ్రేక్ఫాస్ట్కి, లంచ్ బాక్స్కి. అంత టేస్టీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు రెసిపీలు ఎలా ఉన్నాయో కంపల్సరిగా మీరు లైక్ చేయండి, కామెంట్స్ తెలియచేయండి. ఇప్పుడు మొత్తం కలుపుకొని ప్లేట్లో తీసుకొని వేడి వేడిగా ఇది తిన్నట్లయితే అసలు మతిపోతుందండి, అంత టేస్టీగా ఉంది. చికెన్ మటన్ కూడా అంతగా తినలేమన్నమాట, అంతగా తింటాము, ఆగకుండా తింటాము. నచ్చితే లైక్ చేయండి. Thank for watching.